Hi friends, welcome back to our channel. So ఈరోజు అయితే మా BUNNY వాళ్ళ స్కూల్కి అయితే వచ్చినాం మనం. సో మా BUNNY ఎట్లా చదువుతాడు, అసలు స్కూల్లో ఎట్లా ఉంటాడు, మన యాక్టివిటీస్ ఏంది అనేది అసలు తెలుసుకుందాం పూర్తిగా. BUNNY పోదామా? ఆ? సో మా వాడైతే సిగ్గుపడుతాడు, చూద్దాం. చలో హాయ్ చెప్పు మన అందరికి,
అయిపోయింది, బతికి అయిపోయింది నీకు. చెక్కేస్తారులే ఈ రోజు.
హాయ్ చెప్పు. చలో BUNNY అయితే మొత్తం ఇంట్లో ఏమేమి చేస్తాడో మొత్తం ఫోన్లు చూస్తాడు, అవన్నీ టీచర్ చెప్తా అని పని చేపిస్తా. ఇప్పుడు చెప్తుంటాడు ఇంట్లో.
Subject understanding, personal support at school. మీకు ఏదైనా సబ్జెక్ట్లో ఇంకా సబ్జెక్ట్ అర్థం అవ్వట్లేదు బాబుకి, ఇంగ్లీషా తెలుగు, మీకు ఇక్కడ సపోర్ట్ కావాలంటే ఇక్కడ టిక్ చేయాలి. Tick.
Okay
There have been option regarding interaction with any teacher. మీరు ఏ టీచర్తో మాట్లాడుకోవాలి, సైన్స్ are maths ఇంగ్లీష్లో. ఎస్ అంటే ఎస్ దగ్గర టిక్ చేయండి, ఎస్ are ఇక్కడ టిక్ చేయండి.
okay
మాట్లాడాలంటే ఎస్, లేకుంటే నో.
మాట్లాడాలి.
ఎస్ అక్కడ టిక్ చేసి.
ఎస్. సో ఓవరాల్గా మా వాడు ఎట్లుంటాడు మేడం క్లాస్ రూమ్లో?
క్లాస్ రూమ్లో రెగ్యులర్గా వస్తే బాగుంటాడు సార్, ఆబ్సెంటీస్ లేకుండా యాక్టివ్గానే ఉంటాడు.
ఓకే ఓకే అయితే రీడింగ్ పరంగా కానీ హోంవర్క్ కానీ హోంవర్క్ కానీ
రీడింగ్ చదువుతాడు. ఓకే ఓకే.
మావాడు మాత్రం ఇంట్లో మాత్రం జర ఫోన్ ఎక్కువ చూస్తుంది మేడం.
ఫోన్ అసలు ఇవ్వద్దు సార్, అది మన పేరెంట్స్ మిస్టేక్, మనం లాగి పెట్టాలి, పేరెంట్స్ అసలు ఇవ్వద్దు ఫోన్.
ఫోన్ బాగా యూజ్ చేస్తాడు అసలు తినేటప్పుడు. ఓకే, మావాడు ఫోన్ లేదే అన్నం తింటలేడు మేడం. మావాడు ఫోన్ లేదే అన్నం తింటలేడు మేడం.
రే నికృష్టుడా, దరిద్రుడా.
సో మా క్లాస్ రూమ్లో ఎట్లా కూర్చుంటాడు మేడం మావాడు?
క్లాస్ రూమ్లో స్ట్రిక్ట్గానే ఉంటారు సార్.
బిహేవియర్ ఇట్లా అంటే ఫ్రెండ్స్ తోటి ఇట్లా.
ప్లేసెస్ చేంజ్ చేస్తున్నాను లేదు సార్, ప్లేసెస్ చేంజ్ చేస్తున్నాను.
ఓకే
అభిషేక్ ఆదిత్య దగ్గర అసలు కూర్చొని రేటింగ్ ఇవ్వాలంటే సెవెంటీ, ఇంకా థర్టీ పర్సెంట్ కాన్సన్ట్రేషన్ చేయాలి సార్ స్టడీస్ పైన.
ఒకటే. ఓకే
నాలెడ్జ్ ఉంది కానీ ఎక్కువ ఫ్రెండ్స్తో ముచ్చట్లు. ఒకవేళ కాన్సన్ట్రేషన్ చేస్తే హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ వస్తుంది.
ఓకే మేడం. మాది భవీన్స్ అయితే ఇక్కడ ఏ నెంబర్
చూసుకోండి భవీన్ ఎక్కడున్నాడు? భవీన్ తేజ్ నాటి.
ఎక్కడ ఉంది మేడం? ఇలా కనబడట్లేదు.
ఇదిగోండి భవీన్ భవీన్
భవీన్స్ ట్వంటీ నెంబర్ చూసుకోవచ్చు సార్. అక్కడ ఇదే సార్ నాటి మావానికి ఇచ్చిన టైటిల్ మాత్రం నాటి అడ.
ట్వంటీ నాటి
మావాని మార్క్స్ అయితే చూడొచ్చు. ఇగో ట్వంటీకి సిక్స్టీన్, ట్వంటీకి నైన్టీన్, ట్వంటీకి సెవెంటీన్, ట్వంటీకి ఫిఫ్టీన్ అండ్ హాఫ్.
డాడీ
బా మావాని పర్ఫార్మెన్స్ అయితే ఇది స్కూల్లో.
ఇదిగోండి sir.
ఇక మాతో పాటు అయితే మా పిటి సార్ ఉన్నాడు. మా BUNNY సార్, మా BUNNY ఎట్లా అంటే యాక్టివిటీస్లల్లా ఆడతాడా మేడం? బాగా బాగా పర్ఫెక్ట్ ఆ గేమ్స్లో అంటే ఎక్కువ
ఫాస్ట్గా ఉంటాడు, రన్నింగ్ రన్నింగ్ ఫాస్ట్.
రన్నింగ్లో ఫస్ట్ లాస్ట్ ఇయర్ ఫస్ట్ వచ్చింది మా వాడిని. సో దాంట్లో కాకుండా కానీ అన్ని గేమ్స్లలో కొంచెం మా వాడిని కొంచెం ఇంకొంచెం ఎంకరేజ్ చేయాలి సార్.
నెక్స్ట్ టైం నుంచి.
ఓకేనా? Thank you, thank you Gautam model school.
Sir question paper sir, answer sheets.
మావాడైతే స్కూల్లో పర్ఫార్మెన్స్.